హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైనా బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. వీరందరికీ గుడ్ న్యూస్ చెప్పిన A P C M Y S Jaganmohan Reddy. ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే కాంట్రాక్ట్ ఉద్యోగులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ గైడ్లైన్స్ను ఆర్థిక శాఖ జారీ చేసింది. ఎల్లుండి నుంచి రెగ్యులరైజేషన్ కోసం ఉద్యోగులు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని తెలియజేసింది. సంక్రాంతిలోగా ఈ ప్రక్రియ పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టింది. రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తారీఖు నుంచి కాంట్రాక్ట్ ఉద్యోగం చేస్తున్న వారందరినీ రెగ్యులరైజేషన్ చేస్తున్నట్లు ఇటీవల మంత్రి బుగ్గన ప్రకటించారు. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. A P C M Y S Jaganmohan Reddy గారు అయితే సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ యొక్క కాంట్రాక్ట్ ఉద్యోగులను అయితే రెగ్యులరైజేషన్ అయితే చేయబోతున్నట్లు తాజా నిర్ణయం అయితే వెలువడింది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.